టీడీపీ వ్యతిరేకిస్తుంది అంటే మరి ఆల్రెడీ వాళ్ళు ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని కూడా వ్యతిరేకిస్తున్నట్ట? ఎందుకు అంత సాహసం?
ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే సంక్షేమ పథకాల గురించి jagan కంటే ఎక్కువ ఇస్తామన్నారు. అక్కడ యూటర్న్ తీసుకున్నారు.
హ్మ్.
ముందు jagan సంక్షేమం చేస్తే శ్రీలంక అవుతుందన్నారు, వెనిజులా అవుతుందన్నారు.
హ్మ్.
తీరా చూస్తే దానికంటే ఎక్కువ ఇచ్చారు. ఇది జనంలో చర్చ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
రెండవది, పాజిటివ్ ఓటింగ్ మాకు అనుకున్నారు, నెగిటివ్ ఓటింగ్ వాళ్ళకు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఆశించినంతగా జరగట్లేదు.
హ్మ్.
అభివృద్ధి jagan ఏం చేయలేదంటే నీదేంటి అన్నది కంపారిజన్ చూస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే నేను అక్కడ కట్టాను ఇక్కడ కట్టానంటే ఎవడికి తెలియదు. తన ఊళ్ళల్లో ఏం జరిగింది అన్నది ప్రతి ఒక్కడికి తెలుసు కదా.
హ్మ్.
ఒక హాస్పిటల్ కట్టాడా లేదా, స్కూల్ కట్టారా లేదా, బా రైతు భరోసా కేంద్రం కట్టారా లేదా, ఒక డెవలప్ చేశారా లేదా, నా సచివాలయం కట్టారా లేదా, ఇవన్నీ గ్రామీణ ప్రాంతాల్లో తెలుసు కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఉన్నప్పుడే అద్భుతం జరిగింది మీ ఊళ్ళో అంటే కనబడుతున్నాయి కదరా మాకు బిల్డింగ్లు అంటారు. కాబట్టి ఈ రెండిట్లో కన్విన్స్ కుదరట్లా.
హ్మ్.
ఈ ఉద్యోగాలు వచ్చేస్తే ఎంతమంది ఏమన్నా వాడికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది ఎందుకు పోవాయి అంటాడు.
అదే గదా! హ్మ్.
పల్లెటూళ్ళలో భాష చాలా మొరటగాని కాదు, నిజాయితీగా నిర్మోహమాటంగా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవేమీ వెళ్ళట్లా.
హ్మ్.
అంటే బాబు పరిపాలన jagan పరిపాలన కంటే అద్భుతం అని చెప్పి ఓటేయడానికి సిద్ధంగా లేరు జనం. ఎందుకని? పరిపాలనా వ్యవస్థ ఇంటికి తీసుకెళ్ళిపోయాడు jagan.
హ్మ్.
అందువల్ల బాబు పరిపాలన ఒకనాడు రెండు వేల నాలుగుకు ముందు ప్రజల వద్దకు పాలన, రెండు వేల నాలుగు పది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏం లేదు.
అదే. అవును.